ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేస్తున్నారంటే గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆధ్వర్యంలో, అదే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ మన మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చిత్తూరు ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో ఈరోజు మన మన గౌరవ గురజాల సార్ ఆధ్వర్యంలో పట్టుదలతో, అదేవిధంగా అడవిపల్లి ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే ఈ ఐదు నెలల్లో అడవిపల్లి ప్రాజెక్టు ఆమోదించినందుకు చాలా సంతోషంగా ఉంది. చిత్తూరు ప్రజలను గుర్తించి నీళ్లకు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఈ ఎమ్మెల్యే సార్ ఇచ్చిన మాట ప్రకారము ఇది మనకు నీళ్ళ సౌకర్యం మాకు అందించారు. చాలా చిత్తూరు ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ ఐదు నెలలే ఇంత చేస్తున్నారంటే ఎమ్మెల్యే సారు ఐదు సంవత్సరాలు ఎన్నో చేయబోతున్నారు. మన నియోజకవర్గం కూడా అందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ మన ప్రభుత్వంలో, ఎన్టీఆర్ ప్రభుత్వంలో మనకు మంచి న్యాయం జరిగిందని చెప్తున్నారు. అందరూ చాలా సంతోషంగా ఉంటున్నారు. ఈరోజు అభిషేకంతో దొరబాబు సారు, కటారి హేమలత మేడం గారు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు, మీడియా మిత్రులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి అభిషేకంతో పాల్గొన్నందుకు చాలా నాకు సంతోషంగా ఉంది. సారు ఓటుకు ప్రజలతో వెళ్ళేటప్పుడు వాళ్ళు అడిగిన మాకు నీళ్లు కావాలి, చాలా కష్టపడుతున్నామని ప్రజలు అడిగిన మాటకు ఆ మాట పట్టుదలతో ఉండి అక్కడ పోయి పది రోజులకు ముందే మన అసెంబ్లీ మీటింగ్కి ముందే పోయి ఉండి ఇది ఆమోదం చేసినందుకు కూడా, ఆమోదం చేసిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే నీళ్లు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఏం అడుగుతున్నారు? నీళ్లు. ప్రజలు అడిగేదే నీళ్ళు అడుగుతున్నారు, రోడ్డు, డ్రైనేజ్ అడుగుతున్నారు. అది కూడా మన మన ఎమ్మెల్యే గారు ఉండి అన్ని డివిజన్లు కూడా రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ కూడా ఉండి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే కూడా మాకు ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషపడుతున్నాము. ఆయన ద్వారా ఎన్నో పనులు కావాలని కూడా మేము గుర్తించుకుంటున్నాము. ప్రజలు కూడా చేస్తున్నారు, ఎమ్మెల్యే సారు మంచివారు చేస్తున్నారు, ఏమైనా కూడా మనం పోతే కూడా మనకు సహాయం చేస్తున్నారని ముందు వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే మాతో ఉన్నందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాము. ఎమ్మెల్యేతో సార్తో మేము ఉన్నందుకు కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే డెవలప్మెంట్ ఏదైనా జరగాలి అంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనము. రెండు వేల పదిహేడులో మన గౌరవనీయులు ఎమ్మెల్యేగా ఉన్న సత్యప్రభమ్మ గారు అమృత్ స్కీమ్ ద్వారా అప్పుడు అడవిపల్లి రిజర్వాయర్ నుంచి కూడా మన చిత్తూరుకి నీళ్లు తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా అప్పుడు మేము మేయర్గా ఉన్నప్పుడు కూడా అందరూ కలిసి కూడా దీన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయాలి అనుకున్నాం. కానీ నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ మారడంతో అక్కడి పనులు అక్కడికే ఆగిపోయాయి. సో ప్రజలందరూ కూడా గమనించాలి, గత ఐదు సంవత్సరాలుగా ఒక్క పైప్ లైన్ వేయలేదు, ఏమీ వేయలేదు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. తర్వాత మళ్ళీ కూడా మన చిత్తూరు నియోజక ప్రస్తుత ఎమ్మెల్యే గారైన జీజేఎం గారు ఎంతో చొరవ తీసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు అందిస్తాము అన్నారో దాన్ని ప్రూవ్ చేయడం కోసం మన అడవిపల్లి రిజర్వాయర్ నుంచి కూడా zero point seven eight six T M C వాటర్ని కూడా మన చిత్తూరు నగరానికి తీసుకొచ్చి ప్రజలందరికీ ప్రతి ఇంటికి కూడా నీళ్ళు అందించాలి అనే ఉద్దేశంతో ఇది మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అలాగే రామానాయుడు గారు కూడా దీనికి సపోర్ట్ చేసినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఒకదాని తర్వాత ఒకటి కూడా మన చిత్తూరు నగరాన్ని మరింతగా డెవలప్ చేసుకోవడానికి మన ఎమ్మెల్యే గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలకు ఏదైతే మాటిస్తారో చంద్రబాబు నాయుడు గారు అది తప్పకుండా నెరవేర్చే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈరోజు ఏదైతే అడవిపల్లి రిజర్వాయర్ నుంచి మనం నీళ్లు తీసుకోవడానికి మనకు జీవో ఓకే అన్నారు, దాన్ని తొందరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగానే యూనివర్సిటీ తీసుకురావడం కానివ్వండి, అలాగే ఎలక్ట్రానిక్ హబ్బును కూడా మనకి త్వరలోనే ఆ శుభవార్తలు కూడా వింటామని కూడా తెలియజేసుకుంటాం. Thank you.
ఈరోజు శుభోదయం. ఎందుకంటే చిత్తూరు పట్టణానికి నీటి సమస్య ఎన్నో సంవత్సరాలుగా ఉంది. నేను మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు అప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన్ను అంతకుముందు నేను మున్సిపల్ చైర్మన్గా కంటెస్ట్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడవాడలా తిరిగి క్యాన్వాస్ చేస్తూ ప్రతి ఒక్క చోట కూడా చిత్తూరు పట్టణానికి నీటి సమస్య తీర్చేదానికి మన ప్రభుత్వం వస్తానే చేస్తామని చెప్పిన ప్రకారంగా ఆ రోజు కలవగుంట కూడా ఫౌండేషన్ వేయడం జరిగింది. తద్వారా కలవగుంట దగ్గర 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 ఒక టీఎంసీ నీళ్లు నిలి నిలిచే విధంగా ఆనాడు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు ఆ పేరు పెట్టడానికి కారణం అదే. ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా నేను ఎన్టీ రామారావు ప్రాజెక్టు పెట్టాము. అదేవిధంగా ఈరోజు కంటిన్యూ అవుతూ ఉంది. తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఆ నీళ్ళు అయితే రెగ్యులర్గా రావడం రాకుండా పోతూ ఉంది. వర్షాలు పడక అప్పుడప్పుడు వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం రాకుండా పోతుంది. దీని మనం మొత్తం మీద కూడా బోర్ల మీదనే డిపెండ్ అయినాం ఆ రోజు మున్సిపాలిటీలో. ఆనాడు ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం రామ్నగర్ కాలనీ అది ఏరియా చూస్తే నైంటీ ఫైవ్లో ప్రతి ఒక్క ఇంటికి నల్ల పైపులు కనెక్షన్ ఇచ్చేవాళ్ళు ప్రైవేట్గా. అవన్నీ చూసి బాధపడి దాని తర్వాత చాలా వరకు అన్ని చోట్ల కూడా ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా కట్టించడం జరిగింది. ఈనాడు మళ్ళా సత్యప్రభమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అలాగే మన హేమలత గారు మేయర్గా ఉన్నప్పుడు ఫైట్ చేసి పైప్ లైన్లు కూడా అన్నీ దించడం జరిగింది అడవిపల్లి నుంచి ఇక్కడికి వచ్చేదానికి. అవన్నీ కూడా కంప్లీట్ అయ్యే టైంలో గవర్నమెంట్ మారిందారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు దాన్ని పట్టించుకోకుండా చిత్తూరు పట్టణానికి నీళ్లు సమస్య తీర్చకుండా పోయిన అవగా ఆవశ్యకత వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల యొక్క క్షేమ సమాచారాలు అతనికి ఇష్టం లేదు. చేస్తే ఎక్కడ పేరు వస్తుందో చంద్రబాబు నాయుడు అనే ఉద్దేశంతో దాన్ని అలాగే నిలిపేశారు. ఈనాడు మన గురజాల జ జగన్మోహన్ నాయుడు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో దీని ఇష్యూ మాట్లాడుతూనే మరుసటి రోజే జీవో ఇవ్వడం చాలా సంతోషం. దీనికి ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు, ఇతర మంత్రులు, దానికి సంబంధించిన అధికారులందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గురజాల జగన్మోహన్ నాయుడుతో పాటు మేము కూడా ఆ రోజు ప్రామిస్ చేస్తాం మున్సిపాలిటీలో తప్పకుండా అడవిపల్లి రిజర్వాయర్ నుంచి చిత్తూరు పట్టణానికి నీళ్ళు తీసుకొస్తామని.
ఈరోజు ఇంక వర్షాలు పడినా పడకపోయినా అడవిపల్లి రిజర్వాయర్ నుంచి తప్పకుండా మనకు ఏడు వందల ఎనభై ఆరు ఎంసీఎఫ్టీలు నీళ్ళు వస్తుంది. మన capacity nine nine hundred M M C F T ఉన్నా కూడా మనకు సరిపోతుంది. ఒక సంవత్సరానికి సరిపోయే వాటర్ మనం ఆ నుంచి తెచ్చుకునే దానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబుకి అందరూ కూడా ప్రత్యేక.
మన చిత్తూరు నగర ప్రజలకి తాగునీటి కొరత అనేటువంటిది ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య. మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కలవకుంట ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది చిత్తూరు తాగునీటి సమస్యకు సంబంధించినటువంటి విషయము. అటువంటి ఒక కొరతని తీర్చాలని ఎప్పటి నుంచో కూడా ప్రయత్నిస్తున్నప్పటికీ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం లేకపోవడం వలన ఆగిపోయినటువంటి పనులని మన గురజాల జగన్మోహన్ గారు, మన ఎమ్మెల్యే గారు ఎంతో చొరవ తీసుకొని ఈ అసెంబ్లీ సమావేశాలలో చంద్రబాబు నాయుడు గారితో దగ్గరగా దీని గురించి ప్రస్తావించి దీన్ని ఆమోదం తెలిపి తీసుకొని రావడం జరిగింది. ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి ఖచ్చితంగా రుణపడి ఉంటాము. ఆయన తీసుకున్న ఈ చొరవ, చిత్తూరుని మార్చాలనేటువంటి ఆయన ప్రయత్నము ఖచ్చితంగా మార్చి తీరుతారు. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ఎంతో అభివృద్ధి మన గురజాల జగన్మోహన్ గారి ఎమ్మెల్యే గారి ద్వారా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనకు శుభదినం. చిత్తూరు ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకోవాల్సినటువంటి ఈ రోజు ఇంకా ఎవరికీ కూడా ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో ఏదైతే కష్టం చెప్పినారో అన్ని కష్టాలలోకి తాగునీటి సమస్య చిత్తూరు నగర ప్రజలను ఎక్కువగా బాధిస్తోందని అర్థమైంది. దానికోసమే దీన్ని ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని మన ఎమ్మెల్యే గారు ఈ సమస్యను తీర్చినందుకు వారికి చిత్తూరు నగర అందరి ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.